ఎండకెళ్ళి డయాస్ ఫేస్ చేయాలి.
అది తీసి రివర్స్ చేయాలి, కట్ చేసి
మైకే ఉన్నాయండి. మళ్ళీ మన పొజిషన్కి వెళ్ళిపోవాలి మళ్ళీ నెక్స్ట్.
అయ్యా బాబు, మీరు కూడా చెప్పండి, ఎవరైతే ఇక్కడ నిలబడి ఉన్నారో ప్రతి
మన ముఖ్య అతిథులు గారు ఏం చేస్తారంటే declaration of the meet open చేస్తారు. ఓపెన్ చేసిన తర్వాత ఈ ముందుగా
ఈ యొక్క హీలియం బెలూన్ లేచి నిలబడాలి. ఆడుదాం ఆంధ్ర, Give them big hands. మీ అందరి కరతాళధ్వనులతో ఈ యొక్క హీలియం బెలూన్ ని మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మరియు గౌరవ మంత్రివర్యులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, పోలుబోయిన రూప్ కుమార్, శ్రీమతి ఆనం అరుణమ్మ గారు, ముఖ్య అతిథి అందరి చేత జ్యోతిని ప్రజ్వలన చేస్తున్నారు. ఏదైనా ఒక కార్యక్రమాన్ని ప్రారంభించక ముందు
ఎండకెళ్ళి డయాస్ ఫేస్ చేయాలి.
అది తీసి రివర్స్ చేయాలి, కట్ చేసి
మైకే ఉన్నాయండి. అది ఓతే ఇది ఓత్.
ఆసక్తి కనబరిచినట్లయితే మేడం గారు చెప్పినట్లు శారీరక దృఢత్వం.
With respect, thank you. Anam Arunamma గారు, కొండ్రెడ్డి రంగారెడ్డి గారు, పేర్నేటి కోటేశ్వర రెడ్డి గారు.
ఆర్ట్ గ్లాస్ ఎడ్జ్ భారతదేశం యొక్క ఆర్కిటెక్చర్ మరియు ఇంటీరియర్ గ్లాస్ షోరూమ్ ఇప్పుడు మన నెల్లూరులో. మా యొక్క ప్రత్యేకతలు
Decorative mirrors, designer glass, glass furniture, toughened glass, laminated glass.
Glass pillars, ceramic glass మొదలగునవి లభించును. విచ్చేయండి Art Glass Edge, S S Grand, Magunta Layout, mini bypass road, Nellore.
రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయడంతో పాటు క్రీడా స్ఫూర్తిని వెలిగించాలి, యువతని మరింత ఉత్సాహంగా ఉల్లాసంగా ముందుకు నడిపించాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయం లక్షలాది మంది క్రీడాకారులు ఈరోజు మరలా క్రీడల్లో తమ ప్రతిభను చాటేటువంటి అవకాశం ఏర్పడింది. ఎందుకంటే ఏదన్నా క్రీడల్లో సాధించినప్పుడో, క్రీడల్లో మనం బ్రహ్మాండంగా రాణించినప్పుడో వాళ్ళందరినీ పిలవడం, ఈ క్రీడాకారుడు ఆంధ్ర రాష్ట్రంలో పుట్టడం గర్వకారణం అని చెప్పి చెప్పి వాళ్ళకి రకరకాలైనటువంటి నజరానాలు ప్రకటించడం, దానితో మనం ఉప్పొంగిపోతున్నాం తప్ప నిజమైనటువంటి మట్టిలో దాగినటువంటి మాణిక్యాలు, విశేషమైనటువంటి ప్రతిభ కలిగినటువంటి క్రీడాకారులను గుర్తించడంలో మనం వైఫల్యం చెందుతున్నాం. అందులో భాగంగానే గ్రామ స్థాయి నుంచి ఈరోజు ఈ క్రీడలను ప్రోత్సహించాలనేటువంటి లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి దాదాపుగా వార్డు స్థాయిలో ఉన్నటువంటి మున్సిపల్ ఏరియాల్లో, సచివాలయ స్థాయిలో ఉన్నటువంటి గ్రామ ప్రా గ్రామీణ ప్రాంతాల్లో ఈరోజు తీసుకురావడం, దానితో పాటు క్రీడాకారులకి స్ఫూర్తిగా ఉండాలని ఈరోజు ఏదైతే పరిచయం చేశారో మీ యొక్క క్రీడాకారులని ఈరోజు దేశ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో రాణించినటువంటి క్రీడాకారులను పరిచయం చేసి ఆ క్రీడాకారుల ద్వారా మీరు మరింత స్పందనను పొందాలని, మరింత దానికి సంబంధించి ఇన్స్పిరేషన్ కావాలి అనేటువంటి ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే దాదాపుగా ఈరోజు ఒక గ్రామ స్థాయి నుంచి వచ్చేటువంటి సచివాలయం నుంచి కానీ, వార్డు నుంచి వచ్చేటువంటి వ్యక్తి కానీ మండల స్థాయిలో ఆడతాడు, మండల స్థాయిలో తర్వాత నియోజకవర్గ స్థాయిలో ఆడతాడు, జిల్లా స్థాయిలో ఆడతాడు, దాంతోపాటు రాష్ట్ర స్థాయిలో ఆడతాడు. అంటే ఒక పిల్లవాడికి అన్ని దగ్గరలో అవకాశం రావడంతో పాటు గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి వాడు రాష్ట్ర స్థాయికి ఎదగడానికి, దానితో పాటు మూడు సార్లు ఆ టీం ఈరోజు నగదు బహుమతులు గెలుచుకోవడానికి అవకాశం ఏర్పడింది.
క్రీడలను ప్రోత్సహించాలి. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి గతంలో మేము చిన్నప్పుడు చదువుకునే రోజుల్లో స్కూల్స్లో పెద్ద పెద్ద గ్రౌండ్స్ ఉండేవి. ఈరోజు ఈ కార్పొరేట్ విద్య చిన్న చిన్న ప్రాంతాల్లో అపార్ట్మెంట్లలో స్కూల్స్ను పెట్టి పిల్లలకి ఆడుకునే అవకాశం కూడా లేకుండా పోతూ ఉంది. అలాంటిది ఈరోజు మన ముఖ్యమంత్రి దూరదృష్టితో ఆలోచించి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేయాలి, క్రీడలను ప్రోత్సహించాలి, మన గ్రామీణ ప్రాంతాల్లో ఉండే పిల్లల్లో ఉండే దీన్ని దాన్ని బయటికి తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేయడం చాలా సంతోషించదగిన విషయం. ఈరోజు మన జిల్లా నుంచి రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో, ఇంటర్నేషనల్ స్థాయిలో పేరు పొందిన క్రీడాకారులను పరిచయం చేయడం కూడా చాలా సంతోషించదగిన విషయం.